శౌర్య దండ రామలక్ష్మి మెడలో వెయ్యబోతుంటే అస్మిత మెడలో పడుతుంది. దాంతో రామలక్ష్మి చాలా టెన్షన్ పడుతుంది. చూసారా, ఆ అస్మిత మెడలో దండ పడ్డది అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తుంటే నైని ఈ విధంగా చెప్తుంది. ఏమి కాదులే, అదేదో పొరపాట్ల పడ్డది అంతే అని ఈ విధంగా నైని చెప్తుంటే అస్మిత ఈ విధంగా చెప్తుంది. ఆ దేవునికి కూడా మేమిద్దరం కలవాలనుకుంటా ప్రత్యేకంగా ఆ దండ నా మెడలో పడ్డట్టు చేశాడు అని ఈ విధంగా అస్మిత చెప్తుంది. దాంతో రామలక్ష్మి చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అస్మిత పడ్డ మెడలో ఆ దండ మొత్తం చూస్తుంది. దీని మీదనే కదా మేము తాళి కట్టాం, ఆ తాళి ఏది కనబడతలేదేంటి అని మొత్తం పువ్వులిప్పు పువ్వులిప్పుకుంటూ చూస్తుంది. ఇక వెంటనే ఆసిని ఈ విధంగా అడుగుతుంది, ఏమైంది, పువ్వులన్నీ అలా తెంపుతున్నావేంటి, ఇంకొంచెం తెంపితే ఆ దారం కూడా తెగిపోతుంది అని ఈ విధంగా ఆసిని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని ఈ విధంగా అస్మిత చెప్పి మౌనంగా నిల్చొని చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ బయలుదేరుతూ ఉంటారు. శౌర్య మాత్రం అస్మిత మీదకి చాలా కోపంగా చూస్తూ పోతుంటాడు. దాంతో అస్మిత చాలా భయపడుతూ ఉంటుంది. ఇక రఘురామ్ ఆద్యను ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, దండ ప్రకారం మంచిగా జరిగిందా అని ఈ విధంగా రఘురామ్ అడగగానే, అంటే పెద్దనాన్న రామలక్ష్మి మెడలో వెయ్యబోతుంటే పొరపాటున ఆ అస్మిత మెడలో పడ్డది అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఏం కాదులే, ఏదో పొరపాటులో పడ్డట్టున్నది అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. అమ్మ ఆద్య, ఏమనుకోకుండా ఆ రూమ్లో తీర్థం ఉంటుంది, పట్టుకరమ్మ అని ఈ విధంగా పంతులు గారు చెప్తూ ఉంటారు. మమ్మీ, నువ్వు ఇంత కూలుగా ఉన్నావంటే ఏం పని చేయలేదా? ఏం చేయలే అంటానవేంట్రా, నేను ఆ తీర్థంలో విషం కలిపాను, ఆ విషం నైనియే తాగేటట్టు చేస్తాను అని ఈ విధంగా చెప్పుకుంటూ ఉంటారు. మరోవైపు ఆద్య ఆ తీర్థం పట్టుకొచ్చి పంతులు గారికి ఇస్తుంది. జానకి, ఇదంతా అందరికీ పంచమ్మ అని ఈ విధంగా పంతులు గారు చెప్తూ ఉంటారు. రఘురామ్కి తీర్థం పోస్తుంటే, అన్నయ్య అతిథి దేవో భవ అంటారు కదా, ముందు అతిథులకు పొయ్యాలి కదా, అందుకే నైనికి పొయ్యండి అని ఈ విధంగా చెప్పగానే నైని రామ్మ తీర్థం పోస్తాను అని ఈ విధంగా జానకి పిలుస్తుంటే, ఆగు, అతిథులు దేవో భవ అంటారు కరెక్టే, కానీ మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారు కదా, రఘురామ్ జానకి వాళ్ళు తాగుతారు అని ఈ విధంగా చెప్పగానే, అవును బాబు, నేను కూడా అదే అనుకుంటున్నాను, సరే అని ఈ విధంగా జానకి చెప్పి రఘురామ్ గారికి తీర్థం పోస్తూ ఉంటుంది. దాంతో ఏంట్రా మనం అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి అవుతుందేంట్రా? వెంటనే జానకి రఘురామ్ గారికి తీర్థం పోస్తూ ఉంటుంది. వెంటనే నయని అది తాగకండి, అందులో విషం ఉంది అని ఈ విధంగా నయని చెప్పగానే, ఏంటమ్మా ఇందులో ఎందుకు విషం ఉంటుంది, అందులో తాళి ఉంది కదా, ఆ పాము మూతి పెట్టి తీసింది, అందులో విషం ఉంది అని ఈ విధంగా నయని చెప్పగానే, అవును మామయ్య తాగుకుంటేనే మంచిది అని అందరూ చెప్తూ ఉంటాడు. మీరు అందరం మీరు అందరూ చెప్పడం వల్ల నేను ఈ తీర్థం పారబోస్తున్నాను అని రఘురామ్ కూడా ఆ తీర్థం పారబోస్తూ ఉంటాడు. వెంటనే జానకి నైని ఇటు రామ్మ అని ప్రేమగా నైనిని పిలుచుకొని హగ్ చేసుకుంటూ ఉంటుంది. నువ్వు రాకపోతే ఇప్పుడు ప్రాణాపాయం ఉండేది, నీ వల్ల మాకు మంచి జరిగిందమ్మా అని హగ్ చేసుకుంటూ ఉంటుంది. రఘురామ్ కూడా వచ్చి నయనికి ముద్దిస్తూ ఉంటాడు. అవునమ్మా నువ్వు రావడం మాకు మంచి జరిగింది, లేదంటే ఇప్పుడు మేము ఎలా ఉండేవాళ్ళమో అని రఘురామ్ కూడా చెప్పి హద్దుకుంటాడు. కేదారేశ్వర స్వామి పూజ కూడా అయిపోయింది అని పంతులు గారు కూడా చెప్తూ ఉంటాడు. వెంటనే హాసిని చారు దగ్గరికి వెళ్తుంది. ఇగో అమ్మాయి తీసుకో, ఈ బ్యాగ్ పూజలు పెట్టను కదా పెట్టినా తీసుకో అని ఈ విధంగా హాసిని చెప్పి చారుకి బ్యాగ్ ఇస్తుంది. వెంటనే చారు ఆ బ్యాగ్ జిప్ ఓపెన్ చేసి చూడగానే ఆ బాంబ్ బ్లాస్ట్ అవుతూ ఉంటుంది. అమ్మో ఈ బ్యాగులో బాంబు పెట్టిందా, అందరినీ చంపదామని చూసిందా, చావే చావు అని హాసిని చెప్పి వెంటనే లోపలికి వెళ్తూ ఉంటుంది. ఈ వేడుక మొత్తం అయిపోయాక ఇంటికి వెళ్తూ ఉంటారు. రామలక్ష్మి ఆద్య ఇద్దరు ఏడ్చుకుంటూ ఉంటారు. వెంటనే జానకి కూడా వచ్చి ఏడుస్తూ ఉంటుంది. నేను ఏం చేయాలో నాకే అర్థం అవ్వట్లేదు, ఇద్దరు పెళ్ళిళ్ళు చాలా సంతోషంగా సంబరంగా అయిపోతాయంటే ఇప్పుడు ఇద్దరి పెళ్ళిళ్ళు క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఇప్పుడు నువ్వు పెళ్ళొద్దంటున్నావు, ఇప్పుడు తన ప్రేమించిన వాడితోటే వద్దంటుంది రామ అని ఈ విధంగా జానకి ఏడుస్తూ ఉంటుంది. ఎవరి దిష్టి పడ్డదో ఏమో, మనం మొదలుపెట్టిన నుంచి ఏడుపులే స్టార్ట్ అవుతున్నాయి కానీ ఒక్కనాడు కూడా సంతోషాలే లేవు అని జానకి చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఆద్య వచ్చి ఏమైంది రామా, ఇప్పుడు పెళ్ళొద్దంటున్నావేంటి, అసలు ఏమైంది అని ఈ విధంగా ఆద్య రామలక్ష్మిని అడుగుతూ ఉంటుంటే, ఆపు, నేను ఏం చేస్తున్నానో నాకు అర్థమవుతుంది, అది కాదు ఆద్య, నేను అన్నీ ఆలోచించుకొనే వద్దంటున్నాను, అది కాదు రామలక్ష్మి, నీ చెప్పేది విను అని ఈ విధంగా ఆద్య చెప్తుంటారు కదా. ఇక వెంటనే రామలక్ష్మి ఆద్యకు వీడియోస్ అన్నీ చూపిస్తూ ఉంటుంది. దాంతో ఆద్య చాలా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే రామలక్ష్మి బయటికి వెళ్తుంది. ఇదిగో ఆద్య, నా జీవితం అయినట్టుగా నీది అలా కాకూడదు, నీవు సంతోషంగా ఉండాలి, శ్రీనుబాబుతోటి మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి అని ఈ విధంగా చెప్పి బయటికి వెళ్తూ ఉంటుంది. ఆద్య మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య అస్మితను గుంటలో నెట్టేస్తాడు కదా, ఆ గుంటలో అస్మిత విరుకుతూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్, నేను ఇందులో చిక్కిపోయాను సార్, నిన్ను చచ్చిపోతా సార్, I'm dying sir అని ఈ విధంగా శౌర్యను పిలుస్తూ ఉంటుంది.
సార్ ప్లీజ్ సార్, నేను చేసింది తప్పే సార్, ప్లీజ్ సార్ నన్ను కాపాడండి సార్, నీకు దండం పెడతా సార్ అని ఈ విధంగా చాలా బ్రతిమిలాడుతూ ఉంటుంది. సార్ ఇది ఉబ్బిలాగా ఉంది సార్, నన్ను లోపలికి తీసుకుపోతుంది సార్, నేను చచ్చిపోయేలాగున్నా సార్, ప్లీజ్ సార్ దండం పెడతా సార్, నన్ను కాపాడండి అని ఈ విధంగా అస్మిత శౌర్యను చాలా బ్రతిమిలాడుతూ ఉంటుంది. వెంటనే శౌర్య అస్మిత దగ్గరికి వచ్చి అస్మిత ఆగు, నేను కాపాడతాను అని ఈ విధంగా చెప్పి అస్మిత నా చేయి పట్టుకో అని ఈ విధంగా పిలుస్తుంటే కూడా ఆ చెయ్యి అందడం లేదు. లేకుంటే ఇప్పుడు శౌర్య నడుముకి థ్రెడ్ కట్టుకొని అస్మిత నన్ను పట్టుకో, నేను లాగుతా, నన్ను పట్టుకో అని ఈ విధంగా చెప్తుంటే కూడా అస్మిత అందడం లేదు. ఇక వెంటనే కర్ర పట్టుకొని అస్మిత దీనన్న పట్టుకో అని ఈ విధంగా చెప్పగానే దాన్ని కూడా అందడంతో ప్లీజ్ నన్ను కాపాడండి అని ఈ విధంగా బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు అస్మిత చస్తుందా లేకపోతే బ్రతుకుతుందా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, share, comment, subscribe చేయండి.